హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఉత్తర ఆఫ్రికాలోని ఒక ప్రత్యేకమైన దేశం. దీనిని ప్రపంచంలోని అతిపెద్ద ఆయిల్ ఎగుమతిదారులలో ఒకటిగా పరిగణిస్తారు. ఈ దేశం పేరు ఎన్నోసార్లు మార్చబడింది. మీరు కూడా గందరగోళానికి గురవుతారు. ఈ దేశంలో తొంభై శాతం ప్రాంతంపై సహారా ఎడారి ఆధిపత్యం ఉంది. ఈ దేశంలో వేసవికాలంలో వెళ్ళటం అంటే మరణాన్ని ఆహ్వానించడం లాంటిది. ఇక్కడ ప్రజలు మొదటి ప్రేమ ఫుట్బాల్ మరియు గుర్రపు పందెం. ఈ దేశంలో రోమన్ సామ్రాజ్య జ్ఞాపకాలు ఈ రోజు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అద్భుతమైన దేశం ఏది ఫ్రెండ్స్? మనం మాట్లాడుతున్నది లిబియా దేశం గురించి. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, లిబియా ఇస్లాం యొక్క కేంద్ర స్థానం. ఎన్నో సంవత్సరాలు బానిసత్వ గొలుసులలో బంధించబడిన దేశం. ఈ రోజు దీనిని అధికారికంగా స్టేట్ ఆఫ్ లిబియా లేదా లిబియా రాష్ట్రం అని పిలుస్తారు. ఇది ఉత్తరాఫ్రికాలోని మగరే ప్రాంతంలో ఉంది. ఈ దేశ జనాభా సుమారు డెబ్బై నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఐదు మంది. ఈ దేశం ఒకటి పాయింట్ డెబ్బై ఆరు మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. తక్కువ జనాభా, ఎక్కువ విస్తీర్ణం ఉండటం వల్ల ఒక చదరపు కిలోమీటర్కు కేవలం నలుగురు మాత్రమే కనిపిస్తారు. ఈ దేశం యొక్క సుమారు తొంభై ఆరు పాయింట్ తొంభై ఐదు శాతం జనాభా ఇస్లాంలో మునిగి ఉంది. వీరిలో సున్నీ ఇస్లాం అత్యధికంగా ఉంది. దాదాపు తొంభై నాలుగు పాయింట్ ఇరవై ఒకటి శాతం దేశంలో రెండవ అతిపెద్ద మతం క్రైస్తవం. దీనిని సున్నా పాయింట్ యాభై రెండు శాతం మంది అనుసరిస్తారు. బౌద్ధ మతం మరియు ఇతర మతాలు, జాతుల సమూహాలు కూడా దేశంలో గణనీయంగా ఉన్నాయి. అందుకే లిబియాను ప్రపంచంలో అత్యధిక జనజాతులు ఉన్న దేశాలలో ఒకటిగా పరిగణిస్తారు. ఇక్కడ ప్రస్తుతం సుమారు నూట నలభై జనజాతులు మరియు కబిలాలు ఉన్నాయి. ఈ దేశంలోని ఉల్లాసమైన ప్రజలను కలవాలంటే మీరు మూడు నగరాలకు వెళ్ళాలి. అక్కడ అత్యధిక జనాభా నివసిస్తుంది. మొదటిది ట్రిపోలి. ఇది ఈ దేశ రాజధానిగా గుర్తింపు పొందింది. రెండవది బెన్గూజీ, మూడవది మిసురాతి. ఈ నగరాల్లో మీకు ప్రజల హడావిడి, నవ్వులు, సందడి వినిపిస్తాయి. ఇక్కడ మీ మనసు ఎంతగా లగ్నం అవుతుందంటే వేరే చోటికి వెళ్ళాలనే ఆలోచనే రాదు. లిబియా యొక్క తొంభై శాతం భూమిపై ఎడారి ఆధిపత్యం ఉంది. దీనిని సహారా ఎడారి యొక్క ఇల్లు అని పిలుస్తారు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద వేడి ఎడారిగా పరిగణించబడుతుంది. ఈ దేశంలోని సహారా ఎడారి యొక్క కొన్ని భాగాలను లిబియన్ ఎడారి అని పిలుస్తారు. సహారా ఎడారి లిబియాపై లోతైన ప్రభావం చూపింది. ఇది దేశానికి ఒక దుస్వప్నం లాంటిది. ఎందుకంటే ఈ ఎడారి కారణంగానే లిబియాకు కరువు మరియు వేడిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజు ఈ దేశం ప్రపంచంలోని అత్యంత శుష్క దేశాల జాబితాలో చేరింది. ఈ ఎడారి దేశంలో ఇసుక మాత్రమే కాదు, ఇక్కడ ఎత్తైన దిబ్బలు, రాతి పీఠభూములు, ఖాళీగా ఉన్న మైదానాలు కూడా ఉన్నాయి. దీని కారణంగా ఈ పెద్ద దేశంలో చాలా తక్కువ మంది నివసిస్తారు. కొన్ని ప్రాంతాల్లో దశాబ్దాలుగా వర్షం కూడా పడలేదు. ఇక్కడ ఐదు నుండి పది సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వర్షం పడుతుంది. అంటే మీకు ఇక్కడ చలి లేదా వేడి ఈ రెండు ఋతువులు మాత్రమే కనిపిస్తాయి. లిబియాను వింతైన దేశం అని పిలిస్తే అది తప్పు కాదు. ఎందుకంటే ఇది రెండు రూపాలను కలిగిన దేశం. దీని ఒక భాగాన్ని లిబియన్ ఎడారి అని పిలుస్తారు. అయితే లిబియా యొక్క ఉత్తర భాగంలోని మధ్యధరా సముద్ర భాగాన్ని లిబియన్ సముద్రం అని పిలుస్తారు. మీరు వాయో ఎన్ నమ్స్ పేరు విన్నారా? లేకపోతే మీకు చెప్పాలి, ఇది లిబియాలో ఉన్న ఒక భారీ గుండం. దీనిని పురాతన అగ్నిపర్వత అవశేషంగా పరిగణిస్తారు. ఇది పన్నెండు మైళ్ళ వరకు నల్లటి ఇసుకను వ్యాపింపజేసింది. కల్జేరా అని పిలువబడే ఈ గుండాన్ని మీరు ఎడారి మధ్యలో దూరం నుండి సులభంగా గుర్తించవచ్చు. దీని లోపల అనేక చిన్న చిన్న సరస్సులు మరియు ఆకుపచ్చని ప్రాంతాలు ఉన్నాయి. ఇవి దీనికి ఒక విభిన్నమైన అందమైన రూపాన్ని ఇస్తాయి. అలాగే మీరు ఇక్కడ మానవ నిర్మిత నదిని కూడా చూడవచ్చు. దీనిని తరచుగా ప్రపంచంలోని ఎనిమిదో అద్భుతం అని కూడా పిలుస్తారు. ఈ కృత్రిమ నది సహజ నదుల అందానికి గట్టిగా పోటీ ఇచ్చింది. ఈ నది దేశంలో నీటి కొరతను తీర్చడానికి ఒక చొరవ. ప్రజలు ఎప్పుడూ నీటి కొరతను ఎదుర్కోకూడదనే ఉద్దేశంతో దీనిని నిర్మించారు. అయితే ఇక్కడ తైలం కొరత కూడా లేదు. లిబియాను ఆఫ్రికాలో మూడవ అతిపెద్ద ఆయిల్ ఉత్పత్తిదారుగా పరిగణిస్తారు. ప్రపంచంలో ఇది పదిహేడవ స్థానంలో ఉంది. లిబియా యొక్క జీడిపిలో తొంభై ఏడు శాతం వరకు ఆయిల్ పరిశ్రమ నుండే వస్తుంది. అందుకే తైలాన్ని దేశ ఆర్థిక వ్యవస్థ యొక్క రీడుగా పరిగణిస్తారు. పెట్రోలియంతో పాటు దేశ భూమిలో సహజ వాయువు మరియు జిప్సం యొక్క నిధి కూడా ఉంది. ఈ విధంగా దేశ జీడిపి మరియు ఆదాయాన్ని పెంచడానికి ఆయిల్ మరియు గ్యాస్ ఎగుమతులు, ప్రభుత్వ ఆదాయం వంటి కొన్ని పరిమిత రంగాలు ఉన్నాయి. దీని కారణంగా కొన్నిసార్లు లిబియాకు కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. దేశ యువత కూడా తమ భవిష్యత్తును సవరించుకోవడానికి మంచి ఉద్యోగాల కోసం ఇతర దేశాలకు వెళ్తారు. లిబియా ప్రజలను చాలా కష్టపడే వారిగా పరిగణిస్తారు. వారు పనిచేసిన చదువైన రెండింటిని చాలా శ్రద్ధగా చేస్తారు. అందుకే ఈ రోజు ఇక్కడ సాక్షరత రేటు తొంభై ఒకటి శాతం కంటే ఎక్కువగా ఉంది. ఇది భవిష్యత్తులో మరింత పెరుగుతుందని ఆశిస్తున్నారు. ఎందుకంటే దేశంలో అత్యుత్తమ విద్యా సంస్థలు ఉన్నాయి. సుమారు ముప్పై మూడు పెద్ద మరియు ప్రసిద్ధ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. అలాగే అనేక కళాశాలలు మరియు పాఠశాలలు దేశ యువతను విద్యావంతులను చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. అందుకే దేశం కూడా పురోగతి మెట్లు ఎక్కే ప్రయత్నంలో ఉంది. లిబియా యొక్క చరిత్ర కూడా దాని పేరులాగానే చాలా సంక్లిష్టమైనది మరియు మనసును కదిలించేది. చరిత్ర పుటలను తిరగవేస్తే రెండు వేల బీసీ నుండి ఇక్కడ ప్రజలు నివసించడం కనిపిస్తుంది. వేల సంవత్సరాల నుండి ఈ దేశంలో ప్రజలు జీవిస్తున్నారు. రెండు వేల బీసీలో బార్బర్ మరియు అమాజిక్ ప్రజలు ఇక్కడ నివసించడం ప్రారంభించారు. కాలక్రమేణా బార్బర్ ప్రజల పూర్వీకులు కాంస్యయుగం చివరి వరకు ఈ మొత్తం ప్రాంతంలో తమ జీవనాన్ని బాగా స్థిరపరుచుకున్నారు. ఆరు వందల ముప్పై బీసీలో పురాతన గ్రీకులు లిబియాలో బార్కా చుట్టూ ఉన్న ప్రాంతాలలో నివసించడం మరియు స్థిరపడడం ప్రారంభించారు. వారి సహకారంతోనే సైరన్ నగరం స్థాపించబడింది. రోమన్ సామ్రాజ్యం ఆధీనంలోకి రాకముందు లిబియా యొక్క కొన్ని భాగాలపై కార్తాజినియన్, న్యూమిడియన్, పర్షియన్ మరియు గ్రీకు శాసనం ఉండేది. ఈ విధంగా కాలం గడిచే కొద్దీ వివిధ సామ్రాజ్యాలు లిబియాపై తమ హక్కును స్థాపించాయి. కానీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో లిబియాకు ఒక రాష్ట్రంగా ఎట్టకేలకి స్వతంత్రం లభించింది. ఈ దేశంలో తినడం తాగడం విషయంలో కూడా ఈ నగరం అత్యుత్తమం. ఇక్కడ రెస్టారెంట్లు, కేఫ్లు, బార్లు, దుకాణాలు అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ మీరు అసీడా, బజిన్, గరీబా, లిబియన్ కుస్కస్ వంటి అనేక రుచికరమైన వంటకాల రుచిని ఆస్వాదించవచ్చు. తినడం, తిరగడం, కొత్తగా ఏదైనా రుచి చూడడం లేదా కొత్త అనుభవం పొందడం ప్రతిదీ ట్రిపోలీలో సాధ్యం. ఈ దేశంలో మీరు ఒంటె సవారీ ఆనందాన్ని కూడా పొందవచ్చు. ఆకకాస్ పర్వతాలు లేదా సహారా యొక్క ఇతర ప్రాంతాలలో ఒంటెలపై సంచారం చేయవచ్చు. అంతేకాకుండా ఊబిరి సరస్సుల సమస్యలోని దిబ్బలపై సర్ఫింగ్ ఆనందాన్ని పొందవచ్చు. ఎందుకంటే ఈ దిబ్బల ఎత్తు చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి తరచుగా ఇక్కడ ప్రజలు సర్ఫింగ్ కోసం వస్తారు. కానీ ఈ అనుభవం కొన్నిసార్లు ప్రమాదకరంగా కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం అవసరం. మీరు షాపింగ్ చేయాలనుకుంటే ట్రిపోలీకి వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ అత్యుత్తమ డిజైన్ల దుస్తులు, ఆభరణాలు, మసాలాలు కూడా మంచి నాణ్యతతో లభిస్తాయి. ఈ విధంగా మీరు షాపింగ్, స్నార్కెలింగ్, ట్రెక్కింగ్ వంటి అద్భుత కార్యకలాపాలను ఆస్వాదించవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. చూశారు కదా, ఈ లిబియా యొక్క ఈ సుందరమైన ప్రయాణం మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.